అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Chiru Chitti hi madam, like number 1, thank you అండి, thank you. Madhuri గారు hi madam, good morning madam, ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను మేడం. లైవ్ కూడా చాలా రోజులు అవుతుందండి. అంటే నిన్నైతే చేశాను మేడం. నిన్న మీరు లైవ్లోకి అయితే రాలేదు. దాదాపు దసరా వరకు కూడా కొంచెం కంటిన్యూగానే లైవ్ అయితే ఉంటుంది. అందరూ సపోర్ట్ అయితే చేయండి. పూర్ణ బిందు గారు హాయ్ మేడం. పూర్ణ బిందు గారు చాలా రోజులైందండి మీరు లైవ్లోకి రాక. ఓకే అండి, అందరూ సపోర్ట్ చేయండి మేడం. మంచి మంచి కలెక్షన్స్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు డైలీ లైవ్ చేస్తే బాగుంటుంది. డైలీ లైవ్ చేయడానికి వీలు కాదు మేడం, అదే చెప్తున్నాను కదా. మన దగ్గర పెద్ద అంటే మనకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ రాకపోవడానికి కారణం కూడా అదే. డైలీ డైలీ చేయడానికి నాకు వీలు అవ్వదు మేడం. పూర్ణ బిందు మా అక్క మేడం. ఓహోహోహో, okay madam, okay okay okay, thank you అండి. అంటే మీ రిలేషన్స్కి కూడా షేర్ చేసినందుకు thank you very much అండి. ఓకే, ఫాస్ట్గా లైవ్లో అయితే జాయిన్ అవ్వండి మేడం. అందరూ సపోర్ట్ అయితే ఇవ్వండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే, న్యూ కలెక్షన్ ఉంది, అలాగే క్లియరెన్స్ సేల్ రెండు కూడా ఈరోజు చూపిస్తాను. జయభారతి గారు హాయ్ మేడం. జయభారతి గారు కొత్తగా వచ్చినట్టున్నారు కదండి. వాయిస్ కొంచెం స్లోగా ఉంది. ఓకే, వాయిస్ స్లో ఉందా మేడం? ఇప్పుడు ఓకేనా అండి?
ఓకే, యాక్చువల్గా నేను అంటే నా వాయిసే కొంచెం చిన్నగా వస్తుందండి. ఇప్పుడైతే ఓకేనా అండి? Okay okay, thank you Madhuri గారు. శైలజ గారు బుకింగ్ నెంబర్ అయితే వచ్చేసి 7660954060 మేడం. ఓకే, ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. అలాగే మన ఫోన్పే నెంబర్ కూడా వచ్చేసి ఇదేనండి. నిన్న కూడా లైవ్ అయితే చేశాను madam. Okay okay, thank you అండి. జయభారతి గారు బాగానే వినిపిస్తుందా? Okay, thank you. అందరూ లైక్స్ ప్లేస్ చేయండి మేడం, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. 100 లైక్స్ కనుక రీచ్ అయినట్లయితే బ్యూటిఫుల్ గివ్ అవే అనేది అయితే అనౌన్స్ అయితే చేస్తాను. ఓకే, నేను మినిమం 100 అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. అలాగే సండే రోజు కనుక అంటే అంటే దాదాపుగా daily or day by day అయితే లైవ్ అయితే ఉంటుంది. సండే రోజు ఇప్పుడు కామన్గా నేను గివ్ అవే అనేది ఇస్తాను 100 లైక్స్ రీచ్ అయినట్లయితే. సండే రోజు మాత్రం కంపల్సరీగా మీరు కంటిన్యూగా ఇలాగే వచ్చేసినట్లయితే ఆ రోజు చాలా మంచి గివ్ అవే అనేది అనౌన్స్ అయితే చేస్తానండి. స్టిచ్డ్ బ్లౌజ్ అనేది మగ్గం వర్క్ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అనేది ఆ రోజు గివ్ అవే కింద అయితే ఇస్తాను. ఇలా కంటిన్యూగా ఒకవేళ మంచి సపోర్ట్ కనుక వచ్చినట్లయితే. Like number 5, thank you అండి. 12 అవుతుందండి. యాక్చువల్గా 11:30కే అనుకున్నాను మేడం, బట్ కొంచెం లేట్ అయితే అయ్యింది. 1 వరకు అయితే క్లోజ్ చేసేస్తాను. ఓకేనా అండి? చూపించమంటారా కలెక్షన్ అయితే వచ్చేసి? మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. Rushika hi madam, like number 6, thank you అండి. Thank you. ఇలాగే సపోర్ట్ అయితే ఇస్తూ ఉండండి. మంచి కలెక్షన్ అనేది మీ ముందుకు తీసుకొస్తానండి. అంటే మన దగ్గర పెద్దగా అంటే మన హెవీ ప్రొడక్షన్ అయితే కాకపోవచ్చు, బట్ అయినా మన దగ్గర ఉన్నటువంటి ప్రొడక్షన్తోనే మనము మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకైతే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా అండి? 5 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఓకే, నేను అంటే నిన్న చూపించిన కలెక్షన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అంటే ఒక 10 మెంబర్స్ అలా జాయిన్ అయిన తర్వాత మళ్ళీ కలెక్షన్ చూపిస్తాను. ఇది యాక్చువల్ అంటే ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన మేడం వాళ్ళైతే చూసి ఉండకపోవచ్చు నిన్నటి లైవ్ అయితే. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చూడండి చాలా బాగుంది. ఇది స్టిచ్డ్ బ్లౌజ్ నేను ఆల్రెడీ మన షార్ట్లోనైతే నేను మెన్షన్ చూపించాను స్టిచ్డ్ బ్లౌజ్ ఏ విధంగా ఉంటుందనేది. చాలా బాగుంది. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకైతే మన దగ్గర కలెక్షన్ అనేది నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి.
Dark purple colour, Jamun fruit colour అవైలబులా? జామున్ fruit colour చూద్దాం మేడం. జాముని ఫ్రూట్ కలర్ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న కలెక్షన్లో లేదు మేడం. జాముని ఫ్రూట్ కలర్ అయితే లేదండి ప్రస్తుతానికైతే. ఓకే, డార్క్ పర్పుల్ కలర్ అండి. డార్క్ బ్లూ మిక్సింగ్లో ఉంది ఫ్యాబ్రిక్ అయితే వచ్చి. మొత్తం టోటల్ మీకు కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చింది చూడండి. టోటల్ కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చేసి ఫ్లవర్ లుక్లో మీకు డిజైన్ అనేది ఎలివేట్ అయింది. స్టిచ్డ్ బ్లౌజ్ చూస్తే మీకు అర్థమవుతుంది మేడం, చాలా బాగుంది స్టిచ్డ్ బ్లౌజ్. ఇదంతా మీకు కర్దానా వర్క్ అనేది వచ్చింది, మధ్యలో స్టోన్ వర్క్ అనేది, సిల్వర్ స్టాండ్ వచ్చిందండి. స్టాండ్ వచ్చేసి దానిపైన స్టోన్ అనేది మనం అతికించడం అయితే జరిగింది. డైరెక్ట్గా పేస్ట్ అయితే చేయలేదు, ఇది మాత్రం ఒకటి పేస్ట్ చేయడం జరిగింది. ఇదంతా మీకు మల్టీ కలర్ చెమ్కీ అండి. మల్టీ కలర్ చెమ్కీ అనేది ఈ విధంగా ఉంది. కట్ వర్క్ అనేది వచ్చిందండి. ఒకవేళ మీకు రౌండ్ ప్యాటర్న్ కావాలనుకున్నా రౌండ్ ప్యాటర్న్లో కూడా మీరు పెట్టేసుకోవచ్చు. ఇలా మీకు బాడీ ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న బూటీస్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అండి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా క్రాస్ కటింగ్లో అయితే వస్తుంది, ఈ విధంగా వస్తుంది. నిన్నటి లైవ్లో చూపించాను మేడం, ఆల్రెడీ చూపించాను. దీంట్లో మీకు కొన్ని కలర్స్ మీకు అంటే సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే, ఇప్పుడు దీంట్లో ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీయండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత ఒకవేళ ప్రజెంట్ అంటే అవైలబిలిటీ లేదు, ఒకవేళ నిన్న సోల్డ్ అవుట్ అయినటువంటి కలర్ కనుక మీరు చూస్ చేసుకున్నట్టు అట్లయితే సేమ్ కలర్లో మళ్ళీ చేపించి 2 డేస్లో 3 డేస్లో మీకు పంపించేస్తాం. ఓకే, హ్యాండ్ పార్ట్ వచ్చి ఇలా ఉంటుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇలా న్యూగా జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా వస్తుందండి. మీరు షార్ట్ హ్యాండ్ పెట్టుకున్నా బాగుంటుంది, ఎల్బో హ్యాండ్ పెట్టుకున్నా బాగుంటుంది, ఏ విధంగానైనా బాగానే ఉంటుంది. ఇలా మీకు టోటల్గా మీకు సింపుల్ లుక్, ఎలిగెంట్ లుక్ అనేది కనిపిస్తుంది. చూసారు కదా, స్టెప్ బై స్టెప్ మీకు 4 స్టెప్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మీరు దీన్ని ఇంకొకటి కూడా ఏం చేయొచ్చు అంటే, దీన్ని మీరు కట్ వర్క్ని ప్యాచ్ లాగా కూడా వేసుకోవచ్చండి. ఈ లైన్ కట్ వర్క్, ఈ లైన్ కట్ వర్క్, ఈ లైన్ కట్ వర్క్, ఇది ఇలా మీరు ఇలా 4 స్టెప్స్లో మీరు కనిపిస్తుందా అండి?
ఇలా కూడా మీరు అంటే కటింగ్లో కట్ వర్క్ అనేది వస్తుందండి. కట్ వర్క్ ప్యాటర్న్లోనే పెట్టుకోవాలి. ఇలా మీరు కూడా చేసుకోవచ్చు. కనిపిస్తుందా అండి? ఇలా ఇలా దాదాపు మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఇది దీంట్లో మీకు ఈ విధంగా కట్ వర్క్ అయితే ఎలా అయితే వస్తుందో దీన్ని మీరు ఇలా సేమ్ ఇదే స్టైల్లో మీరు కట్ వర్క్ అనేది కటింగ్ అనేది చేసుకొని ఇలా స్టెప్ బై స్టెప్ కూడా మీరు చేపించుకోవచ్చు. ఓకే, దీంట్లో కొన్ని సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి మేడం. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే కనుక మీరు ఒకవేళ ప్రజెంట్ అంటే సోల్డ్ అవుట్ అయిపోయిన కలర్ కనుక మీకు కావాలి అనుకుంటే మీకు మళ్ళీ 2-3 డేస్లో చేపించి మీకు అయితే పంపించడం అయితే జరుగుతుంది. సునీత రెడ్డి గారు good morning Madhuri sister. Okay, Madhuri sister వాళ్ళ ఫ్రెండా అండి? ఓకే, లైవ్ టైమింగ్స్ ఇప్పుడు అయితే స్కూల్కి లంచ్ తీసుకోవడానికి వెళ్ళాలి. ఓకే ఓకే, ఆల్రెడీ అంటే ఈవినింగ్ కూడా పెట్టాను మేడం, అంటే వీలుని బట్టి చేస్తున్నాను మేడం. ఓకే, అంటే యాక్చువల్గా 10:30కే 11:30కే ప్లాన్ చేశాను కానీ కొంచెం లేట్ అయిందండి. తర్వాత మళ్ళీ కొంచెం అంటే 11 o'clockకి పెట్టడానికి కంపల్సరీగా ట్రై చేస్తాను మేడం. ఓకే, ప్రైస్ చెప్పమంటారా? ప్రైస్ అయితే వచ్చేసి మీకు 850 ప్లస్ షిప్పింగ్ అండి. 850 plus shipping. బాగుంది కదండి డిజైన్, చాలా బాగుంది మేడం. డిజైన్ వచ్చేసి మీకు చాలా ఎలిగెంట్ లుక్ అనేది కనిపిస్తుంది. సింపుల్గా జార్జియస్ లుక్ అయితే కనిపిస్తుంది. 7th like, thank you madam, thank you Sunitha గారు. ఓకే, 2 మగ్గం వర్క్ బ్లౌజెస్ కనుక తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాం కాబట్టి కంపల్సరీగా మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది సింగిల్ పీస్ కనుక తీసుకున్నట్లయితే మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది చేయాల్సి ఉంటుంది. 2 మగ్గం వర్క్ బ్లౌజెస్ కనుక తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఓకే, అలాగే మళ్ళీ మీకు 2 వర్క్స్ కనుక తీసుకున్నట్లయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఓకేనా అండి? మళ్ళీ యాక్చువల్గా ఇప్పుడు నేను లైవ్ చేస్తున్న రోజు మాత్రమే మీకు ఈ ప్రైస్ అనేది ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ అయితే వచ్చేసి మనకి 900 రూపీస్ అయితే ఉందండి. మీరు షార్ట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. టోటల్గా ఓపెన్ అయితే చేసి చూపించట్లేదు. ఆల్రెడీ మీరు ఒకవేళ చెక్ చేసుకోవాలి అనుకుంటే నిన్నటి లైవ్ ఒకసారి చెక్ చేయండి. టోటల్గా ఓపెన్ చేసి చూపించాను మేడం, టోటల్గా ఓపెన్ చేసి చూపించాను. ఓకే, చూపిస్తాను ఒకసారి అయితే ఫాస్ట్గా చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంటుంది.
Next hand part. Hand part వచ్చి ఇలా ఉంటుంది. ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేయండి మేడం, లైక్స్ ఎవరు ప్లేస్ చేయట్లేదు. 850 ప్లస్ షిప్పింగ్ అనేది పడుతుంది. Okay, next Rin blue colour అండి, రిన్ బ్లూ కలర్. ఓకే, ఇవి మనం ఓన్గా కస్టమైజ్డ్ బ్లౌజెస్ అండి, మనం దగ్గరుండి తయారు చేయించినటువంటి వర్క్స్ ఇవి. ఇలా వస్తుంది, 850 ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ అండి బ్లూ కలర్. నెక్స్ట్ అయితే వచ్చేసి బ్లూ కలర్ ఇలా ఉంది. కట్ వర్క్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు స్ట్రైట్గానే స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. ఇలా ఉంది. అలాగే నాన్ లోకల్ వాళ్ళైతే మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. షిప్పింగ్ అయితే వచ్చేసి 60 రూపీస్ ఉంటుంది. నాన్ లోకల్ వాళ్ళకైతే, సారీ, లోకల్ వాళ్ళైతే కంపల్సరీ ఇది స్క్రీన్ షాట్ అయితే ఉండాలండి. స్క్రీన్ షాట్ ఉండాలి. స్క్రీన్ షాట్ ఉండి కంపల్సరీ లైక్ అనేది చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్లో వస్తుందన్నమాట. ఓకే, గ్రీన్ కలర్ అండి, ఇలా వస్తుంది. Next pink colour. Pink colour చాలా బాగుందండి. టోటల్ ఓపెన్ చేసి చూపించట్లేదు మేడం, ఒకసారి నిన్నటి లైవ్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ చూపించిన కలెక్షనే కాబట్టి ఒకసారి అంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది చూపిస్తున్నాను. Pink blue 850 plus shipping, 850 plus shipping. Maroon colour. ఓకేనా అండి, ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలర్. ఇది చూడండి డిఫరెన్స్ చూడండి, డార్క్ మెరూన్ కలర్.
ప్రజెంట్ అయితే ఇవన్నీ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ అయితే వచ్చేసి 850 ప్లస్ షిప్పింగ్ అనేది. లోకల్ వాళ్ళకి అయితే మీరు కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది ఉండాలి. అలాగే నాన్ లోకల్ వాళ్ళకి అయితే మాత్రం మీకు ఏపీ తెలంగాణ అయితే 60 రూపీస్ అయితే కొరియర్ ఛార్జ్ అనేది ఉంటుంది. డీడీటీసీ కావాలి, అర్జెంటుగా కావాలి అనుకుంటే కనుక 80 రూపీస్ అనేది ఛార్జ్ ఉంటుంది. 2 బ్లౌజెస్ కనుక తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు అదర్ స్టేట్ వాళ్ళకైతే 100 to 120 rupees అయితే ఛార్జ్ అయితే పడుతుంది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా బాగుంది కలెక్షన్ చూడండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. మీకు మంచి ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అండి. పికాక్ డిజైన్ అనేది వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి చూడండి. బ్యాక్ సైడ్ నెక్ అయితే వచ్చేసి ఇలా వచ్చింది. పార్ట్ డిజైన్లో ఇది మీకు నెక్ డిజైన్ అయితే వచ్చింది. మొత్తం మీకు కట్ వర్క్ అనేది వచ్చింది. స్లైట్ మనం లైట్గా పెట్టాము కట్ వర్క్.